కొంచెం మీరు చేద్దాం కొంచెం మాకు ఇష్టపడదా?
Namaste. My name is Uri Rubinstein, Shav Israel and the Embassy of Israel in New Delhi. We are cooperating together with the Indian government, the M I D H, the local government for uh, to, let's say, uh, produce and conduct uh, the most advanced agriculture technology. We today concluded three days of intensive seminar on vegetable grafting, which is the state of the art of uh, agricultural technology that will help the farmers to mitigate with the, let's say, harsh and severe weather condition, diseases, uh, water uh, shortage, and other stress that farmers have to struggle in order to get uh, a decent yield. So we are very thankful for the cooperation that we got from the Horticultural Department of Andhra Pradesh, and especially the Chief Minister that with his vision actually promote these activities in all over the states. Jai Bharat.
వారు ఇజ్రాయెల్లో అగ్రికల్చర్ అటాచీగా వర్క్ చేస్తున్నారు. మన భారతదేశంలో ఇజ్రాయెల్ ఎంబసీలో ఇన్ఛా అగ్రికల్చర్కి ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. సో వాళ్ళ ఫండ్స్ తోటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఆ, ఆంధ్ర ఈ ఇజ్రాయెల్ గవర్నమెంట్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎంఐడిహెచ్, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పని తెలియజేశారు. ఇందులో భాగంగానే ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అంట్లు కట్టి సరఫరా చేసే కూరగాయల నారుని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour, ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ప్రస్తుతానికి అవసరమున్న ప్రక్రియ. దాంతోపాటు it is art of cultivation అని చెప్పని చెప్తున్నారు. ప్రధానంగా ఎందుకంటే కూరగాయలు, ముఖ్యంగా వంగ, టొమాటో, క్యాప్సికమ్, చిల్లీసు, గర్డ్స్ ఇవన్నీ కూడా సన్నకారు, చిన్నకారు రైతులు కల్టివేట్ చేస్తుంటారు. పొలాల్లో కంటిన్యూగా కల్టివేట్ చేసినందువల్ల కొన్ని సాయిల్ బోర్న్ డిసీజెస్ ఇప్పటికే మన ప్రాంతంలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు ఆ, ఇబ్బంది పెడుతున్నాయి. టొమాటో పంటని లేదా వంగ పంటని కల్టివేట్ చేసే పరిస్థితులు లేకుండా చేస్తున్నాయి. దీని ప్రత్యామ్నాయంగా మనకి ఈ పంటలు బ్యాక్టీరియా విల్ట్ లాంటి డిసీజెస్ని తట్టుకునే విధంగా వంగడాల్ని రూపొందించాల్సి ఉంది. కానీ దానికంటే కూడా ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో బాగా డిమాండ్ ఉన్న రకాలనే మనం ఆ కంటామినేషన్ ఉన్న పొలాల్లో కూడా సాగు చేసుకోవాలంటే గ్రాఫ్టింగ్ పద్ధతి వినియోగి వినియోగించుకున్నట్లయితే సరిపోతుంది. సో గ్రాఫ్ట్ చేసిన కూరగాయల నారుని ఆ పొలాల్లో నాటి సాగు చేసినట్లయితే ఈ రోగాల బారిన పడకుండా మంచి దిగుబడులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మంచి ఆదాయం కూడా పొందేదానికి అవకాశం ఉంది. దీనిని ప్రస్తుతం చాలా అవసరం ఉంది కాబట్టి, దేశవ్యాప్తంగా కూడా చాలా అవసరం ఉంది కాబట్టి ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఆ దేశంలో ఉన్న అన్ని సిఓఐలకి కూడా టెక్నాలజీని స్ప్రెడ్ చేయాలని చెప్పని ఈ త్రీ డేస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఈ టెక్నాలజీ ఎక్కువ మంది రైతులకి చేరుతుంది. ముఖ్యంగా ఈ మన మన చీఫ్ మినిస్టర్ గారి ఫోర్కాస్ట్ తోటి, విజన్ తోటి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అదృష్టం. దీన్ని రాబోయే రోజుల్లో కూడా మరింత స్ట్రెంగ్తన్ చేసి ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడే విధంగా చేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Sir ready sir. Sir okay ready. Sir ready sir. Sir okay ready. Sir ready sir. Sir okay sir. Sir ready sir. Sir sir ready sir. Sir sir ready sir. Okay
Balu sir.
sir. Thank you sir. Okay ready.
So this is from Kuppam P U G, one seventy acre solar plant we have, uh, solar plant. It's an extension area. It is called agrivoltaic.
Maybe when they will have lunch, you can give us some explanation.
Yes.